హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 5వ తేదీన బుధవారం రోజున ఈ సింహరాశి వారికి జరగబోయేది మాత్రం ఖచ్చితంగా ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు అనేవి 24 గంటల్లో అయితే పరిష్కారం అయితే లభించబడుతుంది. కనుక వెంటనే మీ యొక్క సమస్యలని గురువు గారికి చెప్పండి, మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రాశి చక్రంలో సింహరాశి అనేది 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. వీరి రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు చాలా పట్టుదలతో ఉండేటువంటి వ్యక్తులు. వీరిలో పట్టుదల అనేది చాలా అధికంగా ఉంటుంది. వీరు ఏదైనా పట్టుబడితే గనక అది ఏదైనా సరే వీరికి ఖచ్చితంగా దక్కి తీరాల్సిందే. ఏదైనా అనుకుంటే పట్టుదలతో ఖచ్చితంగా సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే వీరు చాలా మంచి వ్యక్తులు. ఇక ఈ రాశి వారు అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. ఇకపోతే ఈ సింహరాశి వారికి జరగబోయేది ఏంటంటే వీరి మనసు అనేది ఈరోజు కాస్త అశ్రద్ధగా ఉంటుంది. అలానే వీరు దుబారా ఖర్చులు విపరీతంగా చేస్తారు. కొంత వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ సింహరాశి వారికి ఈ రోజునైతే ఆత్మవిశ్వాసం దెబ్బతినే ఘటనలు కూడా జరగవచ్చు. స్థిరమైన ఆలోచనలతో సత్ఫలితాలు ఉంటాయి. సమస్యల పట్ల అతిగా స్పందించకండి. న్యాయపరమైన చికాకుల్లో పడతారు. కనుక ఈ సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సింహరాశి వారికి శివారాధన చేయండి, మీకు ఉత్తమ ఫలితాలైతే వస్తాయి. ఈ సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలైతే అనుకూలంగా లేవని చెప్పుకోవచ్చు. కనుక ఈ సింహరాశి వారికి అయితే సాధారణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆశించిన ఫలితాలు పొందాలంటే అదనపు శ్రమ అవసరం, ఖర్చులు విపరీతంగా అయితే పెరుగుతాయి. కనుక ఈ సింహరాశి వారికి 100% మాత్రం జరగబోయేది మాత్రం ఇదే.